పవిత్రాత్మ నామమున ఆమేన్. Welcome to lovely Telugu channel Sam. అందరూ బాగున్నారా? ఈరోజు ప్రత్యేకించి మనం ఈ ఆగస్ట్ నెలలో ఉన్నటువంటి కొంతమంది పునీతుల గురించి మీకు తెలియజేయాలి, మీతో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ లైవ్లోకి రావడం జరిగింది. పునీత ఆల్ఫోన్స్ మరియా లిగోరి గారి రక్షణ సందేశం గురించి తెలుసుకోవాలని ఆరాటపడుతూ ఉన్నాను. క్రీస్తుతో జీవితమే శాశ్వతం. పునీత పౌలు గారు రోమీయులకు రాసినటువంటి లేఖ 8వ అధ్యాయం 1వ వచనం నుంచి 4వ వచనం, మరియు పునీత మత్తయి గారు మత్తయి సువార్త 5వ అధ్యాయం 13వ వచనం నుంచి 19వ వచనం వరకు వాక్యం ఈ రీతిగా తేటతెల్లం చేస్తూ ఉంది. క్రీస్తుతోనే జీవితమని తన జీవితంను సంపూర్ణంగా ఆయనకే సమర్పించినటువంటి ధన్యజీవి పునీత అల్ఫోన్సు మరియ లిగోరి గారు. వారి జీవితం ఎంతో విశిష్టంగా అందరి గౌరవం పొందింది. దేవుడు అతనికి మహిమ కిరీటాన్ని కూడా అనుగ్రహించారు. అతన్ని గౌరవించడంలో దేవుడు అతనిలో చేసినటువంటి మహాకార్యాలను స్మరించుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన ఆదర్శంలో మన జీవితాలను నడుపుమని అతని విజ్ఞాపన ప్రార్థనను అర్థిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి నా క్రైస్తవ సహోదరి సహోదరులారా, పునీత ఆల్ఫోన్స్ మరియా లిగోరి గారి జీవితం క్రీస్తుతోనే సాగింది. యేసుక్రీస్తే సర్వస్వంగా సాగింది. ఆయన వృత్తిని విడిచిపెట్టి క్రీస్తే తన స్వరంగా మార్చుకున్నారు. ఆయన జీవిత విశేషాలను ధ్యానిద్దాం. క్రీస్తే సర్వస్వంగా మనం కూడా జీవించాలని ఆరాటపడదాం. ఈ ఆల్ఫోన్స మరియా లిగోరి గారు ఇటలీ దేశంలోని నేర్పుల్స్ నగరంలో ఒక ధనికమైనటువంటి కుటుంబంలో పునీత ఆల్ఫోన్స మరియా లిగోరి గారు 1696 సంవత్సరంలో జన్మించారు. ఆయనకి మంచి తెలివితేటలు ఉన్నాయి. అన్ని విషయాలను సూక్ష్మంగా పరిశీలించేవారు. బాల్యంలోనే మేధావిగా పేరు తెచ్చుకున్నారు. 16 సంవత్సరాలకే న్యాయశాస్త్రంలో పట్టభద్రులయ్యారు. లాయర్గా పనిచేసి ప్రతిష్టలు సంపాదించుకున్నారు. అల్ఫోన్సు గారు దైవభక్తుడు. దేవునిపై అపారమైనటువంటి విశ్వాసం ఉన్నది. తనకున్న జ్ఞానం దేవుని బహుమానంగా భావించారు. ప్రతి సంవత్సరం ఆధ్యాత్మిక ధ్యానంలో పాల్గొని మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా తన జీవితాన్ని భద్రపరుచుకునేవారు. వివిధ ప్రసిద్ధ ప్రాంతాల్లో తన ధ్యానం కొనసాగేది. తన హృదయం నిండా ప్రభువునే నింపుకుని దేవుని స్వరం వింటూ ఆనందించేవారు. అల్ఫోన్స్ గారు న్యాయవృత్తిలో అపర ప్రావీణ్యుడు. తన దగ్గరకు వచ్చినటువంటి వివాదాల పరిష్కారానికి తీవ్రంగా ప్రయత్నం చేసేవారు. ఎంతో చురుకుదనం ఆయనలో ఉండేది. తన దగ్గరకు వచ్చినటువంటి వారి వాదనలు విన్నప్పుడు ఏది సరైనది గ్రహించడానికి ఎక్కువ సమయం పట్టేది కాదు. న్యాయం వైపు మాత్రమే ఆయన పనిచేసేవారు. దేవునికి విరుద్ధమైనటువంటి పనులు చేయడానికి ఆయన మనస్సు ఒప్పుకునేది కాదు. కానీ ఒక సందర్భంలో ఆయన ఎంత ప్రయత్నం చేసినా తాను వినిపించేటటువంటి వాదన విషయంలో విఫలమయ్యవలసిన పరిస్థితి వచ్చింది. అప్పుడు అతనిలో న్యాయవృత్తిపై విరక్తి కలిగింది. మానవ ప్రయత్నం ఒకటే సరిపోదు, మంచి చేయాలంటే దేవుని శక్తి అవసరమనని విశ్వసించారు. లోకంలో అందరూ కీర్తి ప్రతిష్టల కోసమే పనిచేస్తున్నారు. తాను చేయుచున్న వృత్తి తనకు కావలసినంత సంపాదన ఇస్తుంది. కానీ దేవుడు మన హృదయాన్ని పరిశీలించి పరులకు న్యాయం చేయాలని ఆజ్ఞాపిస్తున్నాడని గ్రహించాడు.
న్యాయం చేయలేమనని, వృత్తి నాకు అవసరం లేదు అని అల్ఫోన్స్ గారు బలంగా నమ్మేవారు. ఈ లోకంలో జయాపజయాలు సహజమే. మరణానంతరం జీవితానికి ఏది అవసరమో దానికోసమే తపించాలని గ్రహించారు అల్ఫోన్స్ గారు. తాను చేయుచున్నటువంటి వృత్తిలో అసంతృప్తి చెందారు. దేవుని సేవే శాశ్వత జీవం ప్రసాదిస్తుంది అని ఆయన ఆలోచన విధానాన్ని మార్చుకున్నారు. చివరికి న్యాయవాద వృత్తిని విసర్జించారు. అప్పటికి ఆయన వయస్సు 27 సంవత్సరాలే. అనగా కేవలం 11 సంవత్సరాలు ఆయన న్యాయవాద వృత్తిలో ఉన్నారు. అయినప్పటికీ గొప్ప ప్రావీణ్యం సంపాదించుకున్నారు ఆ రోజుల్లోనే. న్యాయవాద వృత్తిని విసర్జించి దేవుని చిత్తం ఏమిటో తెలుసుకోవడానికి లోతైన ధ్యానం చేయడం ఆరంభించారు. విశ్వాసంతోనే దేవుని చిత్తమేమిటో ప్రార్థించారు. అప్పుడు దేవుని స్వరం విన్నారు. అతని మనస్సాక్షి దేవుని సందేశాన్ని అతనికి వినిపించింది ఈ రీతిగా. ఏమంటే, ఈ లోక జీవిత సౌఖ్యాలు విడిచిపెట్టు, నన్ను అనుసరించు అన్న దేవుని స్వరం ఆత్మావలోకనం చేసుకునేలా చేసింది. అల్ఫోన్స్ గారు తన ఆలోచనను తన తండ్రితో చెప్పారు. లోకంలో బహుగా అభివృద్ధి చెందాలని కన్న కొడుకుపై ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి ఆ తండ్రి కొడుకు ఆలోచనలు విని ఆశ్చర్యపడ్డాడు. తాను ఒక కథోలిక గురువు కాదలుచుకున్నానని తన తండ్రితో చెప్పగానే ఆ తండ్రి విస్మయం పొందారు. కానీ అతడు తీసుకున్నటువంటి ఆ నిర్ణయాన్ని తండ్రి అడ్డగించడానికి ప్రయత్నించినా తాను మాత్రం పట్టుదలతో దేవునికి, ఆయన పిలుపుకు తన జీవితాన్ని సమర్పించుకున్నారు. అల్ఫోన్స్ గారి మేనమామ గారైనటువంటి జేమ్స్ గారు అగ్రపీఠాధిపతిగా ఉన్నారు. వారి సలహా ప్రోత్సాహం వలన చివరికి తండ్రి కూడా తన కుమారుని గురువు కావడానికి అనుమతించారు.
3 సంవత్సరాల గురుత్వ శిక్షణ విద్యను స్వీకరించిన తరువాత 1726వ సంవత్సరం డిసెంబర్ 21వ తేదీన పవిత్ర గురుత్వ సేవాభిషక్తులయ్యారు. ఆనాడే ఆయన దృష్టి ఆత్మరక్షణపై పడింది. మారుమూల గ్రామాల్లో ఒక మంచి కాపరిగా ఉండాలని ఆరాటపడ్డారు. పేదల పట్ల అమితమైనటువంటి ప్రేమ కలిగి ఉన్నారు. దివ్య సంస్కారాల ద్వారా దేవుని ప్రేమను విశ్వాసులకు అందించారు. దైవ మానవ ప్రేమ గురువు విధిగా భావించారు. దేవుడు తనను ఉన్న ఒక ఉన్నత కార్యము నిమిత్తము ఎన్నుకున్నాడని అతని మనస్సాక్షి దేవుని స్వరంగా అతనిని మేల్కొల్పింది. ఇతర దైవ సేవకులతో అతనికి ఉన్నటువంటి అనుబంధం ద్వారా అతనిలో వివిధ ఆధ్యాత్మిక కార్యాలపై ప్రేరణ కలిగింది. 1732వ సంవత్సరంలో నవంబర్ 9వ తారీఖున మహాపరిశుద్ధ విమోచకుని సభ ఏర్పాటు చేశారు. దీనినే రక్షక సభ అంటారు. సత్య సందేశాన్ని బోధించడమే ఈ సభ ప్రధాన ఉద్దేశం. ఈ సభలో గురుత్వ సేవకు అభిషిక్తులైనటువంటి వారు మారుమూల గ్రామాలకు వెళ్ళి దైవ మానవ ప్రేమను ప్రకటించడం ఆరంభించారు. సత్యశ్రీ సభకు వినయవంతుడైనటువంటి సేవకుడిగా ఈ సభ గురువులు పనిచేశారు. వివిధ సమావేశాలు నిర్వహించుకుని కథోలిక శ్రీసభ బోధనలను వివిధ ప్రాంతాలలో బోధించడం ప్రారంభించారు. సువార్త సేవకులు ఆత్మల రక్షకులుగా దేవుని ప్రేమను మానవుల మధ్య వివిధ సేవా కార్యక్రమాల ద్వారా నిర్వహిస్తూ నిత్య సహాయమాతపై అచంచల భక్తిని పెంపొందించుకున్నారు. అల్ఫోన్స్ గారు 1752వ సంవత్సరంలో వివిధ ఆధ్యాత్మిక రచనలు కథోలిక శ్రీసభకు అందించారు.
నైతిక వేదాంత శాస్త్రం అనే ఆలోచనాత్మక ఆధ్యాత్మిక రచన గొప్పగా ప్రాచుర్యంలోనికి వచ్చింది. ఆచరించగలిగే ఆలోచనలు అల్ఫోన్స్ గారి నుండి వేదాంత పండితులకే పాండిత్యాన్ని ఇవ్వగలిగారు. అల్ఫోన్స్ గారు మరియమాతపై ఎంతో భక్తి పరుడుగా ఉండేవారు. దివ్య సప్రసాద ఆరాధన భక్తిని పెంపొందించారు. పరిశుద్ధ జీవితం జీవించడానికి ఎన్నో ఆధ్యాత్మిక మెలకువలను నేర్పించారు. మరియ తల్లి మహిమలు, నిజ క్రీస్తు వాసము, రక్షణ మార్గము, ఇతర పలు గ్రంథాల ద్వారా అతని ఆధ్యాత్మిక బోధనలను మనకు నేర్పిస్తూ ఉన్నాయి. మనం చేసే విజ్ఞాపనలు స్వల్ప త్యాగాలు. దేవుడు ఎప్పటికీ విస్మరించడని అల్ఫోన్స్ గారు ప్రజలలో విశ్వాస విత్తనాలను నాటారు. ప్రార్థించే వారిని దేవుడు రక్షణ వలయంతో బంధించి తన సొంతం చేసుకుంటారని ప్రజల విశ్వాసాన్ని బలపరిచారు. ఎందరో కఠినాత్మల హృదయాలను మార్చారు. అల్ఫోన్స్ గారు 1762వ సంవత్సరం జూన్ 20వ తారీఖున పీఠకాపరులుగా అభిషిక్తులయ్యారు. పునీత అగత దేయి ఘోటి అనే చిన్న పీఠానికి కాపరిగా నియమితులయ్యారు. ఆ రోజుల్లో 13 సంవత్సరాలు ఉత్సాహంతో నిస్వార్థ సేవ అందించారు పునీత అల్ఫోన్సు గ్రెగోరి గారు. గురు శిక్షణాలయాలను సంస్కరించారు. మఠాల ఆధ్యాత్మికతను సంస్కరించారు. క్రీస్తు కోసమే అంటూ క్రమశిక్షణ కలిగినటువంటి శిక్షణ అవసరాన్ని నేర్పించారు. దైవ సేవలో అనుమతులు లేని ఆనందాలు కోరుకునేవారు. దేవునికై పని చేయలేరని బుద్ధి చెప్పేవారు. దేవుని సేవలో దేవుడే మన ఆనందంగా ఉండాలి, కానీ ఇతర విషయాలపై మక్కువ పెంచుకోకూడదని సూచించేవారు. అధిక కోరికలతో జీవించేవారు అనుమతి లేని పనులు చేయడానికి కూడా వెనుకాడరని, ముందు నుండి తమను తాము నియంత్రించుకోవాలనని నేర్పించేవారు. అల్ఫోన్స్ గారు ఎదుటివారి అంతరంగాలను గ్రహించగలిగే వరం పొందారు. భవిష్యత్తు ఎలా ఉండబోతుందో కూడా దేవుని అనుగ్రహం వలన చెప్పగలిగేవారు. తన చెంతకు తీసుకుని రాబడిన వ్యాధిగ్రస్తులను ప్రార్థనతో స్వస్థపరిచారు. పవిత్రాత్మ సహకారంతో దేవుని స్వరాన్ని అనుసరించేవారు. ఈ అల్ఫోన్స్ గారు క్రమశిక్షణతో, నిష్ఠతో జీవించేవారు. సత్య సందేశాన్ని బోధించటంలో ఎంతో చురుకుగా పనిచేసేవారు. అహర్నిశలు తీక్షణంగా ఆలోచిస్తూ పనిచేసిన లిగోరి గారు ఆరోగ్య పరిస్థితి క్షీణించి పక్షవాత రోగంతో 1775వ సంవత్సరంలో తన 79వ ఏట పదవీ విరమణ చేసి సుమారు 12 సంవత్సరాలు వ్యాధితో బాధపడి తన 90 ఏళ్ల ప్రాయంలో 1787వ సంవత్సరం జూలై 18వ తేదీన పరలోక ప్రాప్తి చెందారు. అల్ఫోన్స్ గారు స్థాపించినటువంటి రక్షణ సభ ఏదైతే ఉందో సుమారు 70 దేశాల్లో విస్తరించింది. 1839వ సంవత్సరంలో మే 26వ తారీఖున 16వ గ్రెగోరీ పోపు గారు పునీత పట్టంలో గౌరవించారు. 1871వ సంవత్సరం మార్చి 23వ తారీఖున 9వ లియో పోపు గారు కథోలిక సభ ఆధ్యాత్మిక పండితుడిగా గౌరవించారు. ఆ రోజు పునీత అల్ఫోన్స్ మరియు లిగోరి గారు గురువులకు నీతి ఆధ్యాత్మిక శాస్త్ర ఉపాధ్యాయులుగా, పాలకులుగా శ్రీసభ నియమించింది. వారి విజ్ఞాపన ప్రార్థన సహాయంతో దేవుని వెలుగు ప్రతి హృదయంలో ప్రకాశించాలని విశ్వాసంతో ప్రార్థించుదాం.
క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం దేవుని చేతిలో ఆధ్యాత్మిక ఆయుధాలుగా ఉన్నాము. ఏ సైనికుడు తన చేతిలోని ఆయుధాన్ని పోగొట్టుకోడు కదా. దేవుడు మనల్ని తన చేతిలోని ఆయుధాలుగా ఆధ్యాత్మిక రాజ్య విస్తరణకై ఘనంగా వాడుకోవాలని ఆకాంక్షించుదాం. పునీత ఆల్ఫోన్స్ మరియు లిగోరి గారు జపమాల అనే ఆయుధంతో ఆత్మల రక్షకునిగా పనిచేశారు. మన చేతిలో దేవుడు పెట్టినటువంటి జపమాల అనే ఈ ఆయుధం మన ఆత్మను రక్షిస్తుంది. దేవుని ప్రేమను ప్రకటించేలా ఈ ఆయుధమే మనకు శక్తినిస్తుంది. ప్రతిరోజు ప్రార్థన మన ఆనందంగా ఉండాలి. నా క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఒక్కరోజు ప్రార్థన విస్మరించినా పరలోకానికి అవకాశాన్ని పోగొట్టుకుంటున్నామని మర్చిపోకూడదు. అందుచేత దేవుని రాజ్యం చేరాలనే తపనతో మన విశ్వాస పోరాటాన్ని కొనసాగించుదాం. దేవుని యందు ఆనందించే ఆత్మగా ప్రభు సమక్షంలో పరవశించుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord.